హలో అండి, welcome back to Chamki kitchen. మీకు పాతకాలంలో అమ్మలు చేసే అసలు సిసలైన గుత్తి వంకాయ కూర రెసిపీని షేర్ చేయబోతున్నానండి. చాలామంది ఈ మధ్య గుత్తి వంకాయ కూర అంటే నువ్వులు పల్లీలు వేసి చేస్తున్నారు. అది కూడా బాగుంటుంది, నేను బాగాలేదని చెప్పను. అది ముఖ్యంగా బగారా రైస్లోకి అయితే బాగుంటుంది. నేను చేసేది ముఖ్యంగా అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. ముందుగా దీనికోసం నేను హాఫ్ కేజీ వంకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో ఉప్పేసి నీళ్ళేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము వంకాయల్ని క్రాస్ కట్లో 4 సైడ్లు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనం చేసుకున్న మసాలాని ఈజీగా ఇందులో కూరుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న వంకాయలు వేసేసి ఒకసారి ఇలా నూనెంతా వంకాయలకి పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు దాన్ని వదిలేయాలి. మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మసాలా కోసం మనము ఆనియన్స్ని ఇలా పెద్ద స్లైసెస్లో కట్ చేసుకోండి, చిన్నవి అవసరం లేదు, ఎందుకంటే ఇవి వేపుకొని మళ్ళీ మనము గ్రైండ్ చేసుకోవడానికి. ఈ విధంగా ఉల్లిపాయలంతా ఇలా స్లైసెస్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ హాఫ్ కేజీ వంకాయలకైతే ఒక 5 మీడియం సైజ్ వంకాయలు తీసుకున్నానండి. మీరు కూడా అంతే తీసుకోండి, లేకపోతే మనకి గ్రేవీ రాదు. దాని తర్వాత ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక 2 నిమిషాల పాటు ఉప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి, మరీ వేగనవసరం లేదు. అందులోకి కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా అల్లము, అలాగే 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా దాల్చిన చెక్కని, ఒక 5 ఇలాచీల్ని, ఒక 5-6 లవంగాల్ని, కొద్దిగా కొబ్బరిని, పచ్చి కొబ్బరిని తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసినా బాగానే ఉంటుంది. నేను మట్టుకు కొన్ని క్యాషెస్ని యాడ్ చేశానండి. దీనివల్ల మనకి రుచి కమ్మగా వస్తుంది. ఈ విధంగా తీసుకున్న వాటిని బాగా వేయించుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. తర్వాత ఈ వంకాయలు ఉడికాయలేవో చూసేద్దాం. చాలా బాగా మగ్గిపోయాయండి. ఈ వంకాయలు తీసుకొని కూడా మనము ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. తర్వాత ఉల్లిపాయలు చల్లారిన తర్వాత దీన్ని మనము అందులోకి ఉప్పు వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టిన వంకాయల్లో ఈ విధంగా మసాలాను కూరుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి.
అదేవిధంగా మనకి ప్యాన్లో ఆయిల్ మిగిలింది కదండి, అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి అది వేయించుకున్న తర్వాత మనకి మిగిలిన మసాలా పేస్ట్ను కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు దాన్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకును వేసి మనం కోరుకున్న వంకాయలను కూడా వేసి ఒక నిమిషం పాటు వేపుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసానండి. ఒక గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసి మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే మనకి రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈవెన్ బగారా రైస్లో కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నాలాగా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియచేయండి. Please like, share, comment and subscribe to Chamki Kitchen. Thanks for watching.